గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు ఫస్ట్ తారీఖు మా అంగన్వాడీ సెంటర్లో పిల్లల్ని బరువు జోగటానికి మా పిల్లలందరూ లైన్లో నిలబడి అందరు వెయిట్ చేస్తారు. ఇగో ఈ రియా పాపని బరువు జోకుతాను. ఈమెకు ఎనిమిది కే కదలకు కదలకు రియా, ఎనిమిది కేజీల నాలుగు వందలు ఉంది బరువు. నెక్స్ట్ మీ పిల్లలు మీ అందరినీ పొడుగు కొలుస్తా అక్కడ పండి, హైట్ కొలుస్తా పండి. చేసిన ఈశ్వర ప్రసాద్ అనే బాబు తొంభై ఆరు సెంటీమీటర్లు ఉండు హైటు. వెళ్ళాను ఇక నువ్వు రండి. ఇంకెవరు? అజ్మత్రా అజ్మత్రా కాలు చక్క పెట్టు, వెనకాలకి తలకాయ చక్క పెట్టాలి. నూట ఐదు అజ్మత్. నువ్వు వెళ్ళు. ఇంకెవరు? దా రిషిక్ దా. కాలు వెనక్కి జరుపు, జరుపు వెనక్కి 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 జరుపు, ఇటు ఇటు లేపు కాలు,
మళ్ళీ వాడు వాడు ఎత్తి పెడతాడు పైకి.
చేతులు కిందకి కింద పెట్టు, కింద పెట్టు.
ఇట్లా పెట్టినా, ఇగో ఇట్లా పెట్టు, అట్లా పెట్టు.
తొంభై మూడు హైటు. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.